Welcome to A R K News.
Jagtial జిల్లా బుగ్గారం ప్రధాన రోడ్డు గుంతలమయమై రాకపోకలకు తీవ్ర ఇబ్బందికరంగా మారగా పోలీసులు శ్రమదానం చేసి ఆదివారం లోతైన గుంతలను పూడ్చి ఇబ్బందులు తొలగిస్తున్నారు. సుమారు రెండు కిలోమీటర్ల మేరకు లోతైన గుంతలు వర్షానికి నీరు చేరి వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా ఉండేది. పరిస్థితులను గమనించిన బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి ట్రాక్టర్లతో మొరం పోయించి స్వయంగా శ్రమదానం చేసి గుంతలు పూడ్చి చదును చేశారు. ఎస్ఐ మాట డబ్బులతో అప్పటికప్పుడు కంకర, చిప్స్, డస్ట్ కూడా తెప్పించి వర్షాలకు నీటి నిల్వలకు ఎలాంటి తావు లేకుండా రోడ్డు బాగుండేలా గుంతలు పూడ్చిన మొరంపై చిప్స్, డస్ట్ కలిపి పోసి లెవెలింగ్ చేయించారు. ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి ప్రత్యక్షంగా ఈ శ్రమదానంలో పాల్గొని పర్యవేక్షించారు. పలు సూచనలు, సలహాలు అందజేశారు. పోలీసులు శ్రమదానం, వారి సేవాభావం చూసి మండల వాసులు, వాహనదారులు, బాటసారులు పోలీసులను ఎంతగానో మెచ్చుకున్నారు. శభాష్ పోలీస్ అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల revenue inspector Bapureddy, Buggaram head constable Puli Ravikumar Goud, constable V Venkatesh Goud, Chandrasekhar, Sajid Swamy, మండల అభివృద్ధి కమిటీ కన్వీనర్ అయిన విడిసి కోర్ కమిటీ చైర్మన్ చుక్క గంగారెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం నాయకులు ఎన్ఎం కిషన్ రెడ్డి, ఆకుల రాజన్న, గౌరీశంకర్, గంగాపూర్ మల్లేశం, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బండలటువంటి బండలటువంటి అట్లాంటి ముట్టకు ఏం కాదు, బండలటువంటి ఉంది మనకి. మంచిగానే అయింది కదా. ఇంకొక పిల్లలుగా వచ్చి పారుతుంది దేశం అంతా పోతారు.
ఈ రోడ్డు కొంత మంచిగా చేపి.
చేపిస్తున్నా చేపిస్తున్నా, అదే నడుస్తుంది, అదే నడుస్తుంది, అవుతుంది. ఏ పోపిస్తాను, మురం పోపిస్తాను.
ముందు
కాదు కాదు,
తీసినాను తీసినాను ఫోటోను.
తీసాను పంపి
నీవు తీసినావంటే.
తీస్తున్నా, నువ్వు అటే.
మెల్లవండి, మెల్లవండి.
అక్కడ కూర్చోవచ్చు.